True9 news కి స్వాగతం. మైదుకూరు మున్సిపాలిటీ 2వ వార్డు చిన్నయ్య గారిపల్లి గ్రామానికి చెందిన మాజీ కౌన్సిలర్ బ్రహ్మానందరెడ్డి సుబ్బారెడ్డితో పాటు వైకాపా నాయకులు పుట్టా సమక్షంలో తెదేపాలో చేరిక. మైదుకూరు మున్సిపాలిటీ 2వ వార్డు చిన్నయ్య గారిపల్లి గ్రామానికి చెందిన మాజీ councillor C Brahmanandareddy, A Venkata Subbareddy, A Vasudevareddy, Chennakrishnareddy, Prasad Reddy, ఈశ్వరెడ్డితో పాటు వారి అనుచర వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సుమారు 40 కుటుంబాలు వారు మైదుకూరు నియోజకవర్గం తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి పుట్ట సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నాపై నమ్మకంతో పార్టీలో చేరిన వారందరికీ సముచిత స్థానం ఇస్తానని, కష్టపడిన వారికి ఎప్పుడు గుర్తుంటుందని సందర్భంగా తెలియజేశారు.
నాకు ఈరోజు గుర్తింపు వచ్చిందంటే మా నియోజకవర్గ ప్రజల వల్ల నాకు ఈ గుర్తింపు వచ్చింది. దానికోసం ఏదో చేసే ఆకాంక్షతోనే చేయాలి, ఎవరు చేయనటువంటి అభివృద్ధి పనులు చేయాలని చెప్పి ఆశయం నాకుంది. అందుకోసం ఫస్ట్ నిర్ణయం ఏంటంటే శ్మశానాలు. శ్మశానాలు ఎక్కడ ఇబ్బంది ఏమైనా సమస్యలు ఉన్నా ఆ శ్మశానాలను పరిష్కరించి దానికి ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళు కానీ దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండోది, మన రైతాంగం చాలామంది ఉంది. మనకు కేసీ కెనాల్ కింద 98,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. మన అందరం దాని కింద నీళ్లు పాటు పడతాయి. దానికోసం రాజోలు ఆనకట్ట కట్టాలని చెప్పి నేను ఒకటి నిర్ణయించుకోవడం జరిగింది. అదే రకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి పథకం వచ్చారు, రిలీజ్ చేశారు. మనందరూ ప్రజలకు తెలియజేయాల, ప్రతి కుటుంబానికి ప్రతి సంవత్సరము 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ప్రతి మహిళ ఎక్కడ తిరిగినా బస్ ఛార్జ్ ఉండదు ఇంకా ఇక మీదట. అదే రకంగా మహిళలు 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళ ఉంటే 18 నుంచి 59 సంవత్సరాల మహిళ వాళ్ళు ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్ జమ చేయడం జరుగుతుంది. అదే రకంగా విద్యార్థులు, యువకులు ఉద్యోగం లేక నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా 15,000 రూపాయలు ప్రతి చదువుకున్నటువంటి పిల్లలు ఉంటే కనుక స్కూల్కి పోయే పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. రైతులకు రైతు భరోసా కింద 20,000 రూపాయలు, రైతు అన్నదాత పథకం కింద 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకు ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా పింఛను ఇప్పటివరకు 3,000 ఉన్నది, ఇక మీద మన ప్రభుత్వం వస్తే 4,000 రూపాయలు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ప్రజలకు మీరు విశదీకరించి చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఇవన్నీ గమనించి ప్రజలకు ఒకసారి, నేను 2 సార్లు ఓడిపోయినా ఒక్కసారి మీరందరూ ఆశీర్వదించి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మిమ్మల్ని అందరినీ మా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకోవాలని నాకు ఆ కోరిక ఉంది. కాబట్టి మీరు అందరూ సహకరించి ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు ఈ ఎల్లంపల్లె బ్రహ్మానందరెడ్డి కానీ, అదేవిధంగా వెంకట సుబ్బారెడ్డి గారు కానీ, వీరికి ఎంతో ఒత్తిళ్ళు వచ్చాయి. ఎక్కడ చిన్న.